వచ్చాకనే మళ్ళీ డెలికేట్ అను సెన్సార్ కొట్టాను.
ఓకే. అంటే వచ్చిన తర్వాతే మీరు ఇది కొట్టారు.
మళ్ళీ ఇక.
ఓకే. మొన్నది వేరండి, మళ్ళీ మొన్న వేరు, అంతకుముందు.
నిన్నే మొన్న వేరు, మధ్యలో ఒక రోజు కొట్ల డెలికేట్ అను ఆ తలమాడు కొమ్మకుండా వస్తుంటే కొట్టాను.
అదే అదే అదే.
ఆ, నేను ఉమ్, ఉమ్.
ఫ్లవరింగ్ కూడా వస్తుంది చూసారా? పై ఎత్తున అదిగో చూడండి, పై ఎత్తున అంతా మీకు నీట్గా.
వస్తుందండి, మంచిగానే ఉంది.
కరెక్ట్ టైం అనమాట ఇది మనకి.
ఉమ్. నేను బ్రహ్మాండం రమ్మన్నా, రేపు రమ్మంటే పిల్లగాల కాడికి వెళ్తున్నా అండు.
పిల్లకాయల కాడికి వెళ్ళాలండు. నేను అన్నా ఎమ్మటే వద్దాం రండి, కారే కదా అంటే కొంచెం ఏదో ప్రాబ్లం.
ఉమ్. ఉమ్. కారు అట్లా వస్తుందండి, ఆ బండి వస్తుంది వద్దులే కానీ అక్కడ టాటర్లు పోయింది, వరిగడ్డి తోలారు, మొత్తం బురదైంది అక్కడ, రావేది కాదు కారు.
అదే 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 అదేలేండి.
బెమ్మన అయితే డైరెక్ట్ తెలుసుగా బర్రను వచ్చేస్తారు అటు.
వాళ్ళకు అలవాటేగా చెప్పాడు, కొంచెమే లేండి అంటే పెద్ద విషయం ఏం లేదులేండి.
ఉమ్. ఉమ్. అసలు నడిచే పని ఉండదు. ఇప్పుడు మా ఆవిడ ఉన్న కాడ గొడ్లు గేదెలు ఉన్నాయి, అదంతా బీడే, అసలు ఖాళీ మట్టిగా ఉంటుంది అటు.
ఓకే ఓకే ఓకే.
వరిగడ్డి తోలారు బాగలేదని నేను వద్దన్నా.
ఎందుకంటే మీకు ఇందా ఫ్లవరింగ్ కనపడలా, ఇప్పుడు దీంట్లో కనపడుతుంది చూడండి.
ఉమ్. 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 అదే
సందుల్లో గొంతుల్లో కూడా మొత్తం పడుతుంది. ఏ పెస్టిసైడ్స్ కంపెనీ కూడా మనం కంపెనీని పోల్చకూడదు, ఇంత క్వాలిటీగా అయితే ఇవ్వదు.
ఉమ్.
మీరు మందు కలిపేటప్పుడు చూశారుగా ఎలా ఉంది
చూశాను, చూస్తే కొంచెం భయం ఉంది అనిపించింది,
అనిపించింది? చిక్కగా క్వాలిటీలో ఎలా ఉంది?
మంచిగానే ఉన్నది.
అంతకుముందు మీరు ఏదైనా బయోలో ఆడినప్పుడు ఎలా ఉంది?
అసలు భయం జోలి పోను నేను, ఎప్పుడు పోము అసలు.
ఎప్పుడు పోరు అసలు బయో.
కొడితే బ్రాండెడ్ మందు కొట్టడం, లేకపోతే లేదు ఇక.
అంతే, ఏది తోట కాసినా కాయపోయినా.
కాయిపోయినా కొట్టాల్సిందే.
ఓకే.
ఇంకంత బాగాలేకపోతే ఆ ఎక్స్ట్రా డోసు అలాంటివి కొట్టుకుంటాం తప్ప రావటానికి.
అదేలే. Okay okay.
మీరు ఎత్తనంటే నేను భయపడ్డాను, కానీ వరకు మందు వరకు బాగుందండి. కొట్టిపోయి 15 రోజుల దాకా అయిందండి. కారణం ఏంటంటే పెద్ద కొద్దని కారణం కొట్టాం.
పెద్దాకు వస్తుందండి. పెద్దాకు గదేయడం వస్తుందని.
అవును అంతే.
ఇప్పుడు గదేయడం రావటం కానీ అట్లాంటివి ఏమి?
లేదు అసలు మొత్తం సిట్టాకే మందు అయితే బాగానే ఉంది.
ఓకే ఓకే. రైతు సోదరులారా, ఈరోజు మనం ఖమ్మం జిల్లానే కండి, ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం చొప్పకట్లవారిపాలెంలో ఉన్నామండి.
ఖమ్మం జిల్లా బోనకల్ చెప్పాలి
రైతు ఇంటి పేరండి బోయినపల్లిన నాగరాజు గారి చేలో ఉన్నాము.
బోయినపల్లి నాగరాజు
నాగరాజు గారు వత్సవాయి మండలం వత్సవాయిలో బాలు బ్రహ్మంగారి షాపులో సాయి వైష్ణవి పెస్టిసైడ్స్ బాలు బ్రహ్మంగారి షాప్ నుంచి విశ్వామిత్ర తీసుకురావడం జరిగింది.
బ్రహ్మంగా.
తీసుకునే రోజైతే <clears throat> దగ్గర దగ్గరగా ఒక ఇద్దరి మధ్య ఒక ముప్పావు గంట పోరు జరిగింది.
అంతేనండి,
ముప్పావు గంట తర్వాత కానీ ఆయన కూడా కొంత ఏమంటే నేను చాలా జాగ్రత్తగా చిన్న రైతుని చాలా జాగ్రత్తగా చేసుకుంటాను, మాకు మీరేదో మీ సేల్స్ కోసం నాలుగు మాటలు చెప్పేదానికైతే మాకు ఈ మందులు వద్దు అని బయో మందులు అయితే మాకు ఇవ్వద్దంటే, సార్ ఇది ప్యూర్ ఆర్గానిక్ ఆయిల్ అండి, బాటిల్ చూడండి, మీకు వెయిట్ చూడండి, దాంట్లో లిక్విడ్ కూడా చూడండి అని చెప్పి మనం ఆ రోజు మీకు అన్నీ వివరణ చెప్పి ఇవ్వడం జరిగింది.
భయపడతాం కండి, భయాన్ని భయపడతాం కదా.
రైతు ముందే ఉన్నాం మేము, ఇక్కడ ఏమీ ఎటువంటి అబద్ధాలు చెప్పడం కానీ లేకపోతే ఎంతో దగ్గర దగ్గరగా ఇక్కడికి విజయవాడ నుంచి దగ్గర దగ్గరగా ఒక 85 కిలోమీటర్లు 90 కిలోమీటర్లు వచ్చి మేము ఇక్కడ వారిని కన్విన్స్ చేసే పరిస్థితి అయితే ఉండదండి ఎట్టి పరిస్థితుల్లో. ఆ రైతు మళ్ళీ మాకు మొన్న శనివారం, మొన్న శుక్రవారం రోజు కలిశారు.
శుక్రవారం రోజు.
అదే సారీ గురువారం, మొన్న నైట్ గురువారం రోజు కలిస్తే ఏమంటే ఆయనే నన్ను అడిగారు, ఏమంటే విశ్వామిత్ర ఇచ్చారు మర్చిపోయారా అని.
గురువారం.
ఓకే సార్ ఎట్లా ఉందంటే నేను మళ్ళీ ఇవాళ మందులకు వచ్చానండి 13 రోజుల తర్వాత 10 రోజులు. ఏం కొట్టారండి మళ్ళీ తర్వాత?
తర్వాత మధ్యలో డెలికేట్ అను జెనియల్ సెన్సార్ కొట్టాను.
ఎన్ని రోజులకు కొట్టారు? విశ్వామిత్ర కొట్టాక ఎన్ని రోజులకు కొట్టారు?
10 రోజులు కొట్టానండి.
10 రోజుల తర్వాత అది కొట్టారు.
కొట్టాము.
అంతకుముందు ఎన్నాళ్ళకు అవుతున్నారు మందు? అంతకుముందు కూడా
అంతకుముందు కూడా ఇంకా నేను కంపెనీ మందులే కొడతా కాబట్టి 10 రోజులు, 8 రోజులు, 7 రోజులు అట్లా.
10 రోజులు, 8 రోజుల నుంచి 10 రోజుల నుంచి కొడుతున్నారు. ఇప్పుడు మీ కంపెనీ మందులతో పాటే ఉందా ఏదన్నా సైడ్ ఎఫెక్ట్స్ కానీ?
లేదండి. ముందైతే అబద్ధం చెప్పే పని లేదు, ముందైతే బాగుందండి.
మందు అయితే బాగుంది, కొట్టచ్చు, కొట్టదగ్గ మందే, ఇబ్బంది ఏం లేదు.
బాగుంది, కొట్టుకోవచ్చు, ఎవరైనా కొట్టుకోవచ్చు, ఇబ్బంది.
ఏం గమనించారు దాంట్లో? ఏం గమనించారు?
చిట్టాకు వచ్చింది మంచిగా, మంచిగా మంచి గోడ కూడా వస్తుంది.
కొట్టే ముందు నల్లి ఏమైనా ఉందా?
కొమ్మ మంచిగా తాగింది.
కొట్టే ముందు నల్లి ఉందా?
కొట్టే ముందు నల్లి ఉందండి, ఎర్ర నల్లి ఉంది, పూతల నల్లి ఉంది.
నల్లి ఉంది. ఓకే. ఈ ఎర్రనల్లి పోతున్న నల్లి ఇప్పుడు సమూలంగా పోయిందా, కొద్దిపాటిగా పోయిందా?
పోయిందండి, బాగుంది, చేను కూడా బాగుంది.
చేను కూడా బాగుంది. మీకు పూత కానీ కాపు అవటం కానీ ఏమైనా గమనించారా?
అంటే అంతకుముందు కాసింది కాబట్టి అండి, ఇప్పుడే పూత కల్లా మంచిగా వస్తుంది, చిట్టాకేసి మంచిగా.
ఓకే ఓకే ఓకే. అయితే మందు అయితే వాడుకోవచ్చు కదండి. రైతు సోదరులు అందరూ చెప్తున్నారా?
వాడుకోవచ్చు అండి, ఎవరైనా కొట్టుకోవచ్చు.
మన ఊరు వాళ్ళకి ఏమైనా చెప్తున్నారా?
అందరూ చెబుతున్నారండి, ఎవరైనా కొట్టుకోవచ్చు, దీంట్లో అబద్ధం లేదు కదా.
ఓకే
మన ఎదురుగా అవుపడుతుంది కదా, చేను అవుపడుతుంది కదా.
డబ్బాలన్నీ వాళ్ళ ఫోటోలు పెట్టిండు.
ఓకే.
అది
చూడండి రైతు సోదరులారా, పదే పదే చెప్పేదేమీ లేదు. ఎక్కడ చెప్పినా ఇదే మాటలు ఇదే వ్యవహారం అనేదే ఉంటుంది. గత 3 సంవత్సరాల నుండి నల్లి వచ్చిన సంవత్సరం నుండి ఎంతోమంది ఎన్నో కంపెనీలు రావటం అయింది, ఇయటం అయింది, వెళ్ళిపోవటం కూడా అయిపోయింది. గమనించండి. కొంతమంది ఏంటంటే ఇదిగో నా మందు కొట్టండి ఇది.
4 ఎకరాలండి.
ఓకే. డౌన్కి వచ్చేవాళ్ళు బాగానే ఉందండి, ఇంకా బాగా వచ్చింది టేపు.
చూడండి, భయం మందులు అంటూ ఉండదు నా కాడ.
అంతా బ్రాండే.
అంత బ్రాండే. మీది ఒకటే ఉంది ఆర్గానిక్ మందు.
విశ్వామిత్ర ఒకటి, సన్ స్టార్ ఒకటి.
ఈ రెండు.